Hi hello welcome to one T V health tip. ఈ రోజు హెల్త్ టిప్స్ ఏంటో తెలుసుకోవాలనుందా? మరి లేట్ ఎందుకు, చూసేయండి. తాటి బెల్లం ప్రయోజనాలు తెలిస్తే అస్సలు వదలరు. చెరుకుతో చేసే బెల్లమే కాదు, తాటి బెల్లం వల్ల కూడా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని పోషకాహార నిపుణులు చెబుతున్నారు. తాటి బెల్లంలో పోషకాలు తెలిస్తే అసలు వదిలిపెట్టరని అంటున్నారు. మరి పోషక విలువలు పుష్కలంగా ఉండే తాటి బెల్లాన్ని చక్కెరకు బదులుగా వాడవచ్చునని నిపుణులు సూచిస్తున్నారు. ముఖ్యంగా ఆడవాళ్ళు ఎదురయ్యే నెలసరి సమస్యలు సహా పలు రకాల అనారోగ్యాలను దూరం చేసి ఆరోగ్యకరమైన ప్రయోజనాలను కలిగిస్తుందని ఆయుర్వేద ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. చక్కెరతో పోలిస్తే తాటి బెల్లంలో ఖనిజ లవణాలు అరవై శాతం ఎక్కువగా ఉంటాయని పోషకాహార నిపుణులు చెబుతున్నారు. మరి తాటి బెల్లంను తీసుకోవడం వల్ల జీర్ణక్రియ ఎంజైమ్లను ఉత్తేజపరిచి అజీర్తిని దూరం చేస్తుంది. టీ, కాఫీ, పండ్ల రసాల్లో తాటి బెల్లాన్ని వినియోగించవచ్చునని సూచిస్తున్నారు. తాటి బెల్లం తరచూ తినడం వల్ల ఇది కాలేయాన్ని శుభ్రపరుస్తుంది, మీ శరీరంలోని వ్యర్థాలను బయటకు పంపుతుంది, రక్తాన్ని శుభ్రపరుస్తుంది, శరీరానికి అవసరమైన రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుంది. తాటి బెల్లం మీ పొట్టను శుభ్రపరుస్తుంది, పేగులు బాగా పనిచేయడానికి సహాయపడుతుంది. శరీరం ఆహారాన్ని బాగా గ్రహించడానికి తాటి బెల్లం సహాయపడుతుంది. గట్లోని మంచి బ్యాక్టీరియాను కాపాడేందుకు సహాయపడుతుందని కూడా చెప్పొచ్చు. ఇది మలబద్ధకం, జీర్ణ రుగ్మతల నుండి ఉపశమనం కలిగిస్తుంది. తలనొప్పికి తలనొప్పితో బాధపడుతున్న వారు, మైగ్రేన్తో ఇబ్బంది పడుతున్న వారు రోజు చిన్న తాటి బెల్లం ముక్కలు తింటే ఆ సమస్యలు తగ్గుతాయని నిపుణులు చెబుతున్నారు. మరీ ముఖ్యంగా మహిళల్లో ఎదురయ్యే పీరియడ్ నొప్పులకు కూడా తాటి బెల్లంతో ఉపశమనం కలిగిస్తుంది. పొత్తి కడుపు నొప్పి, తిమ్మిర్లు వంటివి రాకుండా రక్షిస్తుంది. ఇది మీ శరీరంలో ఎండార్ఫిన్లను విడుదల చేస్తుంది. మూడ్ స్వింగ్స్ కూడా కూడా రాకుండా బయటపడేస్తుంది. బరువు తగ్గడంలో కూడా తాటి బెల్లం అద్భుతంగా పనిచేస్తుంది. శరీరంలో నిల్వ అయిన అధిక నీటిని బయటకు పంపుతుంది. నీటితో పాటు వ్యర్థాలను, విషాలకు కూడా బయటకు నెడుతుంది. ఎలక్ట్రోలైట్లను సమతుల్యం చేస్తుంది. ఇందులో పొటాషియం అధికంగా ఉంటుంది. ఇది బరువు తగ్గడానికి సహాయపడుతుంది. సో ఇదండి ఇవాల్టి వన్ టీవీ హెల్త్ టిప్. మరో హెల్త్ టిప్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి వన్ టీవీ.